పంజాగుట్ట రోడ్డు ప్రమాదం కేసులో నిందితుడిగా ఉన్న రాహిల్ తండ్రి బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ చేసిన వ్యాఖ్యలపై హైదరాబాద్ పోలీసులు స్పందించారు. డిసెంబర్లో రోడ్డు ప్రమాద ఘటన తర్వాత పోలీసు అధికారులతో కలిసి కేసును తప్పుదోవ పట్టించిన రాహిల్ దుబాయ్ పారిపోయాడని, అందుకు పూర్తి ఆధారాలు ఉన్నాయని వెల్లడించారు. ఇప్పటివరకు ఈ కేసులో ఇద్దరు ఇన్స్పెక్టర్లు సహా పదిహేను మందిని అరెస్టు చేశామని తెలిపారు. నిరాధార ఊహాజనిత వ్యాఖ్యలు చేసిన షకీల్పై సైతం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హైదరాబాద్ నగర పోలీసులు స్పష్టం చేశారు.
డిసెంబర్ చివరి వారంలో పంజాగుట్ట పరిధిలో జరిగిన రోడ్డు ప్రమాదం కేసులో దర్యాప్తు పారదర్శకంగా కొనసాగుతోందని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి తెలిపారు. అర్ధరాత్రి మితిమీరిన వేగంతో ప్రజాభవన్ సమీపంలో భారీ గేట్లను కారు ఢీకొట్టింది. వాహనం నడిపింది రాహిలైతే అతడికి బదులు వేరే వ్యక్తిని డ్రైవింగ్ సీట్లో ఉంచి నిందితుడు పరారయ్యాడని, ఇందుకు అప్పటి పంజాగుట్ట ఇన్స్పెక్టర్ సహకరించాడని తెలిపారు. దీంతో గంటల వ్యవధిలో నిందితుడైన రాహిల్ అలియాస్ సాహిల్ దుబాయ్ పారిపోయాడన్నారు. ఈ వ్యవహారంలో ఇప్పటి వరకు పదిహేను మందిని అరెస్టు చేయగా కేసులో అతని తండ్రి బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ సైతం నిందితుడిగా ఉన్నాడని తెలిపారు. ఘటన జరిగిన రోజు పోలీసు అధికారుల్ని ప్రభావితం చేసిన షకీల్ అతని కుమారుణ్ణి కాపాడుకునే ప్రయత్నం చేశాడని వెల్లడించారు. ఈ కేసు దర్యాప్తు కొనసాగుతుండగానే గతంలోనూ ఇదే తరహా నేరానికి పాల్పడినట్లు మా దృష్టికొచ్చిందన్నారు. కోర్టు అనుమతితో ఆ కేసును దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. రెండు వేల ఇరవై రెండు మార్చిలో జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ నలభై ఐదులో వేగంగా వచ్చిన కారు ఫుట్పాత్ పై బెలూన్లు అమ్ముకుంటున్న వారిని ఢీకొట్టింది. ఈ ఘటనలో ఓ చిన్నారి మృతి చెందాడు. మహిళ తీవ్రంగా గాయపడింది. ఘటనా సమయంలో కారులో ప్రయాణిస్తున్న ముగ్గురిలో ఒకరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు పూర్తి చేశారని, కేసు దర్యాప్తు చేసిన అధికారిని సైతం విచారించామని తెలిపారు. కాగా కారు నడిపింది తానేనని ఆఫ్రాన్ అనే యువకుడు లొంగిపోయాడన్నారు. కేసును తిరిగి దర్యాప్తు చేస్తున్న సమయంలో మరికొన్ని విషయాలు తెలిసాయని వెల్లడించారు. లొంగిపోయిన వ్యక్తిపై కేసు నమోదు చేసి ఛార్జిషీట్ కోర్టులో ఫైల్ చేశారని, కానీ కారులో ఉన్న రాహిల్ తర్వాతి రోజే దుబాయ్ వెళ్లిపోయాడని తెలిసిందన్నారు. రెండింటిలోనూ రాహిల్ నిందితుడిగా ఉండి కావాలని పారిపోయినట్లు ఆధారాలు ఉన్నాయన్నారు. హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా కేసు దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. ఇదే క్రమంలో షకీల్ ఓ వీడియో విడుదల చేశారని, దర్యాప్తు అధికారులపై నిరాధార ఆరోపణలు చేస్తూ వీడియోలో ప్రస్తావించారని పోలీసులన్నారు. మతపరమైన, రాజకీయపరమైన ఇతర సూచనలతో చేసిన ఆరోపణల్ని ఖండిస్తున్నామన్నారు. కేసులో నిందితులుగా ఉన్న వారిపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు దర్యాప్తును తప్పుపట్టేలా నిరాధార, ఊహాజనిత వ్యాఖ్యలు చేసిన వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.